chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ వచ్చి KNM డెబ్బై ఏడు పదిహేను అండి. లాస్ట్ ఇయర్ వీడియోనండి ఇది. మేము నారు పోసింది లాస్ట్ ఇయర్ పదో నెల ఐదో తేదండి. అయితే ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా ఈ సంవత్సరం కూడా KNM డెబ్బై ఏడు పదిహేను నారు పోసుకునే రైతులు పదో నెల ఐదో తేదీ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చునండి. అంటే ఏ విధంగా పైరు ఉంటుందో అని చాలామంది రైతులకి భయం వేస్తుందండి. ఏ విధంగా దిగుబడి వస్తుంది, అసలు పండుతుందా లేదా అనే అనుమానాలతో చాలామంది ఉన్నారండి. అయితే మీరు లైవ్గా మీరు చూస్తున్నది KNM డెబ్బై ఏడు పదిహేను రబీలో పంటండి. లాస్ట్ ఇయర్ పదో నెలలో నారు పోసాము. ఏ విధంగా గింజలు ఉన్నాయో, ఏ విధంగా పైరు ఉందో మీ ఊహకే వదిలేస్తున్నానండి. ఎన్ని బస్తాలు దిగుబడి వస్తుంది, అసలు పైరు ఏ విధంగా ఉంది, అసలు ఇది సక్సెస్ఫుల్ అవుతుందా లేదా అనే దాని గురించి కామెంట్లో మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఇవన్నీ లైవ్ వీడియోలండి. మేము లాస్ట్ ఇయర్ ఇరవై ఎకరాలు సాగు చేసామండి. ఖరీఫ్లో నలభై ఎకరాలు సాగు చేశాము. కానీ ఇది రబీలో తీసిన వీడియో అండి. ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. అయితే ఈ KNM డెబ్బై ఏడు పదిహేనుకి కుళ్ళు తెగులు లేదండి, అగ్గి తెగులు లేదు, నెక్ బ్లాస్ట్ లేదండి. ఫెర్టిలైజర్ మోతాదు కూడా చాలా తక్కువ వేసుకోవచ్చునండి. ఎకరానికి బీపీటీ ఫైవ్ టూ జీరోతో పోలిస్తున్నట్లయితే ఎకరానికి దగ్గర దగ్గర ఎనిమిది వేల రూపాయల ఖర్చు తగ్గుతుందండి. యాభై బస్తాలు ఖచ్చితంగా దిగుబడి వస్తుంది. అదే మీ నేల మంచి నేల, మంచి వ్యవసాయం మంచిగా చేసుకున్నట్లయితే యాభై పైనే దిగుబడి వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో లైవ్ వీడియో చూడండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ముఖ్య పాయింట్ ఏంటంటే మేము ఇచ్చే విత్తనాల వరకు నీట్గా దిగుబడి వస్తాయండి. రైతులు మరెక్కడో తెచ్చుకున్నవి మాకు సంబంధం లేదు, ఏ విధంగా ఉంటుందో మాకు తెలియదండి. మేము చేసే క్వాలిటీ క్వాంటిటీ విధానం ఎవరు చేయలేరండి. మేము కొట్టే న్యూట్రియంట్స్, మినరల్స్, స్ట్రోబిన్ గ్రూప్కి చెందిన కెమికల్స్, ప్రొఫెషనల్ కెమికల్స్ ఏ వ్యాపార సంస్థలు, ఏ ఇతర రైతులు చేయలేరండి. గోల్డ్ కలర్లో ఏ విధంగా వరి విత్తనాలు ఉన్నాయో మీరే చూడండి. విత్తనాలు కావలసిన రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తామండి, కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. జై హింద్.